నా వెనుక కార్పొరేటర్లు రాలేరు, నా వెనుక కాంట్రాక్టర్లు రాలేరని మీరు చెప్తారు, మీరు ఏడుస్తారు, మాకు కూడా దుఃఖం వస్తుందమ్మా. మీరు ఈ స్థాయిలో కేసీఆర్ గారిని మాటలు అంటా ఉంటే మాకు కూడా మనసు కదిలిపోతా ఉంది, బాధ అవుతా ఉంది, దుఃఖం వస్తూ ఉంది. ఎట్లా మాట్లాడతారు మీరు? ఆయన త్యాగం ఎంత గొప్పది, ఆయన త్యాగం ఎంత గొప్పది, ఆయన ఎన్ని ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపిండ్రు, ఎంత మదన పడ్డారు, పదవులను ఎట్లా పోసల్లాగా గడ్డి పోసల్లాగా వదిలేసిండ్రు, ఎంత మందితో చర్చలు చేసిండ్రు, మేధావులను, రచయితలను, కవులను ఎంతమంది కలగలుపుకొని వెంట నడిచిండ్రు. ఆయన ఒక్కడిగా బయలుదేరి ఎన్ని లక్షల అడుగుల్ని వెనుక నడిపించుకున్నారు. అంత గొప్ప తండ్రి కడుపున పుట్టినందుకు సంతోషించాల్సింది పోయి అలా ఆయన మీద అడుగడుగున బురద జల్లుతా ఉంటే ఇదెక్కడదమ్మా? ప్రజలు మిమ్మల్ని స్వాగతించరు తల్లి. ఇవాళ కాంగ్రెస్ మిమ్మల్ని ఆదుకుంటుండొచ్చు, ఇవాళ బీజేపీ మీకు వెన్నుదడుతుండొచ్చు, కానీ ప్రజలు మాత్రం ఇది స్వాగతించరు, మిమ్మల్ని ప్రజలు క్షమించరు. కేసీఆర్ బిడ్డగానే మీ వెనుక మేము నడిచినాం, కేసీఆర్ బిడ్డగానే మీ వెనుక మిమ్మల్ని పొత్తిలలో పెట్టుకొని రెండు భుజాల మధ్య పెట్టుకొని బతుకమ్మలు ఆడించినాం. కేసీఆర్ బిడ్డగానే మిమ్మల్ని కాపాడుకున్నాం తప్ప మీరు లీడర్ అనో మీరు అంతకుముందు కేసీఆర్ బిడ్డగా కాకుండా మీరు వచ్చి చేసింది ఏం లేదు. ప్రపంచ స్థాయి ఎన్జిఓని నడపాలనుకున్నారు, నడపనుంట్రీ, ఎవరొద్దన్నారు? ఎందుకు ఇవాళ ఇట్లా అంటారు? మీ వెనుక ఎవరున్నారు, మీరు ఎట్లా నడిచిండ్రు? ఇవాళ చెప్తారు ఇంత ఖర్చు పెట్టినాం నీళ్ళ కోసం అని. నీళ్ళ కోసం ఖర్చు పెడితేనే కదా ఇవాళ పంటలు ఆ స్థాయిలో ఉన్నాయి. ఆ నీళ్ళ కోసం ఖర్చు పెట్టిన డబ్బులతోని ఇన్ని పేదలకు ఇండ్లు అవుతుండే అని ఎన్ని డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టినరో తెలియదా తల్లి? ఎన్ని డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టినరో పేదలకు తెలియదా మీకు? మీ వల్ల కేసీఆర్ గారికి కూడా దెబ్బ తగిలినా ఆ తండ్రి ఎంత మేరునగ సమున్నతుడు, ఒక్క మాట మిమ్మల్ని అనలేదు, కడిగిన ముత్యంలాగా కవిత బయటకు వస్తుంది అని చెప్పిండ్రు. మీ వల్ల ఆయనకు మచ్చగాని ఆయన కారణంగా మీరు కేసులో ఇరుక్కున్నాను, నా మీద కేసు పెట్టారు, మద్యం కేసు అని చెప్పడం అబద్ధం. తెలంగాణ సమాజం ఖండిస్తుంది. మీ మీద కేసు అయింది కాబట్టి కేసీఆర్ గారి మీద బురద పడ్డది, మచ్చబడ్డది, ఓటమికి అది ఒక కారణమైంది, కొంత శాతం ఓట్లు తగ్గడానికి అది ఒక కారణమైంది. ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోవాలి. కేసీఆర్ గారిని అనే ముందు.